Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కరీంనగర్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేర ఈరోజు స్థానిక తెలంగాణ చౌక్ దగ్గర గురుకుల పాఠశాలలో విద్యార్థుల ఆత్మహత్యలను నిరసిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ జిల్లా కన్వీనర్ విష్ణు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఏ విధంగా ఆడుతుందో ఈ ప్రభుత్వం కూడా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది. కనీస వసతులు లేక విద్యార్థులు అష్టకష్టాలు పడుతున్నారు. మధ్యాహ్న భోజనం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యి ఎంతో మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. ఒకే సంవత్సరంలో 886 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్కి గురయ్యారు. వారు మృత్యువును జయించి బతికారు. ఒక సంఘటన జరిగి మరొక ముందే ఇంకో సంఘటన జరుగుతుంది అని అన్నారు.
చర్యలు తీసుకోవాలి. గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ పై వెంటనే చర్యలు తీసుకోవాలి. గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ పై వెంటనే చెత్తకాని ప్రభుత్వమా, చెత్తకాని ప్రభుత్వమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. We want justice. We want justice. Justice, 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 justice. We want justice. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. స్పందించాలి, స్పందించాలి. స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే.
ముఖ్యమంత్రి కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరు స్పందించకపోవడం సిగ్గుచేటు అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఇంకెంతమంది విద్యార్థులు చనిపోతే ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందిస్తారని ఏబీవీపీ మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉంది. అదే విధంగా ఈరోజు యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమని పైకి చెప్తుందంటే, ఈరోజు గురుకులలో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ పైన మేము స్థానిక అధికారులను పంపించి, ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్లను పంపించి ఈరోజు మేము ల్యాబులలో తనిఖీలు చేస్తున్నామని చెప్తా ఉంది. మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, మీరు సాటుకు తీసుకుపోయి దాన్ని ల్యాబ్ టెస్టులు చేయించి దాని యొక్క కప్పి వేయడాన్ని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తీవ్రంగా ఖండిస్తా ఉంది.
మాకు బహిరంగంగా విద్యార్థులందరి సమక్షంలో, మీడియా సమక్షంలో ఫుడ్ సెక్యూరిటీ ఆఫీసర్లని ఈరోజు గురుకుల పాఠశాలలకు పంపించి వెంటనే వాళ్ళందరి ముందు ఫుడ్ వెంటనే టెస్ట్ చేయించి ఈరోజు వెంటనే దాని యొక్క రిజల్ట్ అనేది ఏంటనేది చెప్పాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మారింది ప్రభుత్వమే కానీ ఈ యొక్క విద్యార్థుల తలరాతలు మారలేదు అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, వెంటనే ఈ యొక్క గురుకుల పాఠశాలల్లో జరుగుతున్నటువంటి ఫుడ్ పాయిజన్ పైన వెంటనే చర్యలు తీసుకొని స్థానిక 51 మంది చనిపోయినటువంటి విద్యార్థుల పైన వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతా ఉంది. నా పేరు పూసాల విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా కన్వీనర్.